సుల్తానాబాద్ మున్సిపల్లోని ఆర్యవైశ్య భవన్లో నిర్వహిస్తున్న మహాగణపతికి 9,99,999 రూపాయల కరెన్సీతో అలంకరణ. ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కొమురవెల్లి భాస్కర్ మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్లోని వైశ్య భవన్లో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శుక్రవారం రాత్రి 8 గంటలకు మహాగణపతికి 9,99,999 రూపాయల కరెన్సీతో అలంకరించాము. మా ఆర్యవైశ్య కుల సంఘ నాయకులతో, కులస్తులతో ఇట్టి కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించామని భాస్కర్ తెలిపారు.
బూడిద పూయ నేల దయామయ ఇందుశేఖర ఏమిటి ఇది ఎందుకయ్య దయామయ ఇందుశేఖర ఇందుశేఖర.
111 కలిసింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, వాసవి మాతా కి జై. మా సుల్తానాబాద్ ఆర్యవైశ్య భవన్లో గత 20 సంవత్సరాలుగా గణేశుడి వద్ద 9,99,990 రూపాయలతో గణేశుడిని అలంకరించడం జరుగుతుంది. ఈ అలంకరణ ఎంతగానో ఆకట్టుకుంటుంది.
సుల్తానాబాద్తో పాటు చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఈ అలంకరణ చూసి ఎంతో సంబరపడుతుంటారు. గణేష్ వేడుకలను ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మా ఆర్యవైశ్య భవన్లో జరుపుకోవడం జరిగింది. అందరి సహకారంతో ఈ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది.